ఈ యొక్క మీడియా సమావేశానికి చేస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా జర్నలిస్టులకు, పాత్రికేయులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, మొన్న 19వ తారీఖు ఖమ్మంలో జరిగినటువంటి తిరంగా ర్యాలీలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు, దాని తర్వాత పోలీస్ స్టేషన్లో జాతీయవాదుల పైన జరిగిన దాడులను పరిశీలించి రాష్ట్ర పార్టీకి నివేదిక సమర్పించడం కోసం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష వర్యులు, కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు నలుగురు సభ్యులతో ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీలో మెంబర్గా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు, దళిత మోర్చా రాష్ట్ర మాజీ అధ్యక్షులు కొప్పు భాషా గారు, లీగల్ సెల్ రాష్ట్ర కన్వీనర్ రామారావు యాదవ్ గారు, బార్ కౌన్సిల్ మెంబర్, వీరి నలుగురితో కూడా ఇక్కడ యొక్క సమగ్ర దర్యాప్తు జరిపి కమిటీని రాష్ట్ర పార్టీకి సమర్పించడం కోసం ఈ రోజు వారిని పంపించడం జరిగింది. మొన్న మీ అందరికీ తెలుసు, ఖమ్మంలో స్వచ్ఛందంగా జాతీయవాదులు మన సైనికులకి, ప్రధానమంత్రికి వందనం తెలుపుకోవడం కోసం ట్యాంక్ బండ్ నుంచి సర్దార్ పటేల్ స్టేడియం వరకు జరిగినటువంటి ర్యాలీలో వేలాదిగా జాతీయవాదులు పాల్గొని ఉగ్రవాదులు మన హిందూ సోదరుల పైన జరిపిన దాడికి ప్రతీకారంగా మన భారత సైన్యం ఉగ్రవాద శిబిరాలని, పాకిస్తాన్ యొక్క ఎయిర్ బేస్ కమ్యూనికేషన్ సిస్టమ్ ని ధ్వంసం చేసినటువంటి దానికి ధన్యవాదాలు చెప్తూ, ఖమ్మం జిల్లా జాతీయవాదులు, భారతీయులందరూ కూడా దేశ ప్రధానికి, దేశ ప్రభుత్వానికి, దేశ సైనికులకి అండగా ఉంటామని చెప్పేటువంటి సందర్భంలో మార్గ మధ్యంలో ర్యాలీలో ఇద్దరు ముస్లిమ్స్ ర్యాలీని అడ్డుకునే సందర్భంలో మాకు అర్జెంట్ పని ఉంది, మేము బయటకు వెళ్తున్నాము అని అక్కడ విధి నిర్వహణ చేస్తున్నటువంటి ట్రాఫిక్ కానిస్టేబుల్ మీద గొడవ పడుతున్న నేపథ్యంలో అటు ర్యాలీలో వెళ్తున్న జాతీయవాదులు మీరెందుకు గొడవ పడుతున్నారు కానిస్టేబుల్ మీద, ఒక 2 నిమిషాలు ఉంటే మా ర్యాలీ అయిపోతుంది కదా, తర్వాత మీరు వెళ్ళొచ్చు కదా, అంత అర్జెంటే ఉంది, అంబులెన్స్ లో కూడా లేదు కదా మీరు అని వాదించినా వినకుండా జాతీయవాదులతోనే వాగ్వివాదం దిగిన సందర్భంలో జాతీయవాదులు వారిని పక్కన నెట్టారు, మీరు ఆగండి కాసేపు అని. తర్వాత ర్యాలీ ప్రశాంతంగా వెళ్ళింది. వీటన్నిటి మీద ఆ రోజు మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేద్దాం పోయినప్పుడు కూడా అక్కడికి వచ్చినటువంటి లోకల్ ఉన్నటువంటి ముస్లిం సోదరులు అత్యధిక సంఖ్యలో అక్కడికి గుమిగూడారు. అవసరం లేకున్నా కానీ ఖమ్మంలో అలజడి సృష్టించడానికి వారు పెద్ద ఎత్తున అక్కడ గుమిగూడి జాతీయవాదుల్ని భయభ్రాంతులకు గురి చేద్దామనే ఉద్దేశంతో అక్కడికి వచ్చినటువంటి వారికి మేము ఏసీపీ గారికి, సిపి గారికి దాని మీద కంప్లైంట్ చేయడం జరిగింది. వారు మత పెద్దలు కూడా తర్వాత తప్పు తెలుసుకొని మాకు క్షమాపణ చెప్పారు. మా వాళ్ళు తొందరపడకూడదు, ర్యాలీని అడ్డుకోకూడదు అనేది చెప్పిన పైన తర్వాత మా యొక్క లీగల్ అడ్వైజర్ వెంకట గుప్తా
మిత్రులందరికీ హృదయపూర్వకమైన యొక్క నమస్కారం. ఖమ్మం గడ్డ పైన త్రివర్ణ పతాకం ఎగరడం, త్రివర్ణ పతాకాన్ని చేతబూని ఒక ర్యాలీ చేయడం అనేది కొత్త ఏం కాదు. కానీ దేశం కోసం ప్రాణాలు అర్పించిన సైన్యానికి మద్దతు తెలపడానికి, వాళ్లకు నిజమైన నివాళులు అర్పించడానికి, మీ వీరోచిత పోరాటానికి మేమందరం ఎన్నుకున్నామని చెప్పడానికి ఒక తిరంగా యాత్ర జరిగితే దేశంలో ఎక్కడ కూడా ఎంతో సెన్సిటివ్ ఏరియాస్లో కూడా ఎక్కడ తిరంగా యాత్ర పైన ఇంతవరకు దాడి జరిగినట్టుగా పెద్దగా రిపోర్ట్స్ లేవు, తెలంగాణలో కూడా లేవు. కానీ ఖమ్మంలో ఇలాంటి సంఘటన ఎందుకు జరిగింది? ఇవాళ అందరు కూడా ఆశ్చర్యపోతున్నారు. మరి ఇదేమైనా సైలెంట్ జోనా? ఇది ఎక్కడేమైనా స్లీపర్ యొక్క మరి శక్తులు యాక్టివేట్ అయినాయా? ఇవాళ ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించవలసిన అవసరం ఉంది. హైదరాబాద్ లాంటి సెన్సిటివ్ ఏరియాస్లోనే ప్రశాంతంగా తిరంగా యాత్రలు జరుగుతుంటే ఈ ఖమ్మంలో జరగడం ఏంది? ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో ముగ్గురు ప్రముఖ మంత్రులు ఉన్నారు. ఒక్కసారన్నా ఈ సంఘటన ఖండించిందా అని నేను అడుగుతున్నా.
మీ అండ చూసుకొని కాదా ఇటువంటి యొక్క శక్తులు రెచ్చిపోవడం? పైగా ఒక వర్గానికి కొమ్ము కాసే విధంగా మా పార్టీ పుట్టిందే పలాని వర్గం కోసం అని చెప్తారా మంత్రి అయి ఉండి? ఇదేనా మీరు సమాజంలో సామరస్యాన్ని నిర్మాణం చేసే విధానం? ఇదేనా మంత్రిగా మాట్లాడే మీరు ఏమని ప్రమాణ స్వీకారం చేసిండ్రు? ఇట్లైనా ఒక వర్గానికి కొమ్ము కాస్తామని ప్రమాణ స్వీకారం చేసిందా అని అడుగుతున్నా. ముగ్గురు ప్రముఖ, మొత్తం ప్రభుత్వంలో ప్రముఖ మంత్రులు ఉన్నారు, ఒక్కరికి కూడా ఈ సంఘటన ఖండించాలనిపించలేదా? మీ ముఖ్యమంత్రి, మీ యొక్క కేంద్ర నాయకులు పెద్ద ప్రగల్భాలు పలుకుతారు, సైన్యాన్ని సబూతులు అడుగుతారు, మీరు దాడి చేసిల్లా, ఏం చేసిండ్రు, దీని ఫలితం ఏంటిది, ఆపరేషన్ సింధూర్ అని మీ నాయకులు అడుగుతారు. సిగ్గుండాలే. ఓ దిక్కు పాకిస్తాన్ ప్రధానమంత్రి ఒప్పుకునే వరకు వీళ్ళకు నిజమనే అనిపించలేదు. పాకిస్తాన్ ఉండే తీవ్రవాదులు అరే మా ఇల్లు కూలిపోయినాయి, మా వాళ్ళు చచ్చిపోయినాయని చెప్పే వరకు కూడా వీళ్ళకు సోయలేదు. అలాంటి మీరు ఇవాళ ఇక్కడ ఇటువంటి యొక్క తిరంగా యాత్ర జరిగితే ఆ వర్గాలను ప్రోత్సహించే విధంగా మీ నాయకులను అక్కడికి పంపించి, మీ కార్పొరేటర్లను పంపించి ఇదేం డ్రామా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఇదేమి భారతీయ జనతా పార్టీ తీసిన యొక్క యాత్ర కాదు ఇది. సబ్బండ వర్గాలు, సర్వం యొక్క అందరూ మేధావులు, సమాజంలో ఉన్న వాళ్ళందరూ కలిసి సైన్యానికి మద్దతుగా తిరంగా యాత్ర తీస్తే దానిపైన దాడి చేసిన వాళ్ళని వెనకేసుకొచ్చి ఈ విధమైన చేయడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నా. ఇప్పటికైనా పోలీసులలో కొంతమంది మంచి వాళ్ళు ఉండొచ్చు, నేను కాదంటలేదు. కానీ పోలీసులు ఎప్పుడు కూడా ఈ మంత్రులు ఈ యొక్క అధికారాన్ని తొత్తులుగా వ్యవహరించే ప్రయత్నమే చేస్తూ, ఈ జరిగిన సంఘటన ఒక ఆయన సోషల్ మీడియా పెడితే ఆయన మీద కేసు పెట్టవా? మరి ఎవడైతే దాడి చేసిండో వాడి మీద ఎందుకు కేసు పెట్టలే అంటే నీకు చెప్పాలా? ఇవాళ సుప్రీంకోర్టు, హైకోర్టులే సుమోటోగా అనేక రకంగా స్వీకరిస్తున్నాయి. మీరు అటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసిన ఖమ్మం నగరంలో ఎవరైనా దాడి చేసినా కూడా అదే చెప్తే ఏమైపోతుందో అని భయపడే విధమైనటువంటి వాతావరణాన్ని తయారు చేసిందంటే మంత్రి వ్యాఖ్యలు దానికి కరెక్ట్ కాదా అంటున్నా. ఓ మంత్రి అంటాడు పలానా కోసమే మా పార్టీ పెట్టాను. ఏంటిది అది? ఏం మాటలు అది? మీ అండ చూసుకొని రెచ్చిపోతలేరా? ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తున్నది, వెంటనే ఎవరైతే సోషల్ మీడియా పోస్ట్ పెట్టిన యొక్క వ్యక్తి పైన పెట్టిన కేసును వెంటనే విత్డ్రా చేయాలి. ఎవరైతే ఇటువంటి అరాచక చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. మరొకసారి ఇలాంటి సంఘటన జరగకుండా చూడాలి. మూడవది,
నమస్కారం.
మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతున్నదో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతంగా తిరంగ యాత్రలు జరుగుతున్నటువంటి సందర్భంగా ఈ ఖమ్మం జిల్లాలో మాత్రమే ఏదో ఒక అలజడి సృష్టించాలని చెప్పి ప్రయత్నం చేసినటువంటి ఉగ్రమూకలు ఏవైతున్నాయో వాళ్ళు చేసినటువంటి చర్యలు ఏవైతున్నాయో సభ్య సమాజం అంతా తలదించుకునే విధంగా ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది ముస్లిం నాయకులు చేసినటువంటి సంఘటన. దేశం మొత్తం ఈరోజు ఓ వైపు నడుస్తూ ఉంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా దేశం మనం అందరం ఏదైనా సరే ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహనీయులకు అందరికీ వందనం తెలియజేయాలని చెప్పేసి వారికి ప్రతీకారంగా ఈ దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు వారికి ఏ రకంగా బుద్ధి చెప్పారో ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఆ విజయాలను ప్రజలకు తెలియజేయాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఒక వేదిక మీదకి రావాలి, మేము అంతా ఒకటే విధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసే విధంగా ఈరోజు తిరంగ యాత్ర చేయడం జరిగింది. కానీ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులకు మరి ఏమనిపించిందో తెలియదు, కానీ తెలంగాణలో ఎక్కడ లేని విధంగా అంత పెద్ద ర్యాలీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కలిసి ఒక తిరంగ ర్యాలీ తీయడం జరిగింది. ఆ ర్యాలీ తీసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ముస్లిం నాయకులకు ఇబ్బంది అనిపించిందా, లేదంటే బాధ అనిపించిందా, వాళ్ళకేమన్నా మరి పాకిస్తాన్ మీద ప్రేమ ఉందా, లేకుంటే పాకిస్తాన్ మీద దాడులు జరిగితే వీళ్ళకి ఏమన్నా ఇబ్బంది అవుతుందో తెలియదు, కానీ ఏదో రకంగా దీన్ని డిస్టర్బ్ చేయాలనే ప్రయత్నంతో వాళ్ళు పన్నాగం పన్నిరని చెప్పేసి అర్థమవుతా ఉంది. కానీ హైదరాబాద్ లో లేకుంటే కరీంనగర్ లో, నిజామాబాద్ లో ఎక్కడో రోహింగ్యాలు ఉన్నారని చెప్పేసి చర్చ జరుగుతున్న సందర్భంగా ఖమ్మంలో కూడా రోహింగ్యాలు ఉన్నారని చెప్పేసి అర్థమవుతా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి అక్కడ జరుగుతున్నటువంటి ర్యాలీలు అనేక మంది ప్రశ్నించింది అదే, మీరు నిజంగా జాతీయవాదులు అయితే, నిజంగా ఈ దేశం మీద భక్తి ఉన్న వాళ్ళైతే, పార్టీ పరంగా తీసినటువంటి ర్యాలీ కాదు ఇది, మీరు ఎందుకు ఇలా పాల్గొనలేకపోయారు, ఎందుకు రాలేకపోయారు? అదే ఇష్యూ అయితే మాత్రం 300-400 మంది ఒక వేదిక మీదకి వచ్చారు కదా, మరి అదే 400-400-500 మంది ఎందుకు ఆ ర్యాలీలో పాల్గొనలేకపోయారు?
అది ఏ పార్టీ జెండా పెట్టి తీసినటువంటి ర్యాలీ కాదు కదా. ఈరోజు దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుల కోసం, ఈ దేశం కోసం ఉద్యమం చేసినటువంటి మహానాయకులకు ఒక వందనం తెలియజేయనిక తీసినటువంటి తిరంగ ర్యాలీ ఏదైతుందో, నిజంగా మీరు దేశభక్తులైతే ఆ ర్యాలీలో పాల్గొనాల్సిందిగా అవకాశం ఉండే. కానీ అక్కడ ఉన్నటువంటి చిన్న సంఘటన దాన్ని పెద్దగా చేసేదో డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం చేసినటువంటి కొంతమంది ముస్లిం నాయకులు ఏదైతుందో ఇది పద్ధతి కాదు. మీరు ఇక్కడ రోహింగ్యాలకు అడ్డాలిచ్చి, ఇక్కడ మీరు ఆధార్ కార్డు సృష్టించి, ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు ఏవైతున్నాయో అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మీరు ఓట్ల కోసం చేసినటువంటి రాజకీయాలు ఏవైతున్నాయో ఈరోజు దేశ భద్రత కోసమే ముప్పు కలిగే విధంగా మీరు చేసినటువంటి వ్యవహారం కనిపిస్తా ఉంది. ఇంత పెద్ద ఇష్యూ జరిగినాక, ఇంత పెద్ద సంఘటన జరిగినాక కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడతలేదు? టీఆర్ఎస్ పార్టీ ఎందుకు మాట్లాడతలేదు? తెల్లారు లేస్తే ఈరోజు దేశం మీద మాట్లాడుతున్నటువంటి కమ్యూనిస్టు పార్టీలు ఎందుకు మాట్లాడతలేవు?
లేదండి గొడవ.
ఎక్కడ పోయారు వీళ్ళంతా? ఈరోజు దేశవ్యాప్తంగా అనేక హిందూ సంస్థలు, అనేక
నమస్కారం. జిల్లా అధ్యక్షుడు కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా ఈ కమిటీ కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, స్టేట్ నుండి ఒక కమిటీ ఆధ్వర్యంలో ప్రేమేందర్ రెడ్డి గారు, అదేవిధంగా భాష గారు, రామారావు గారు, ప్రతాప్ గారు, ఈ కమిటీ ఇవ్వబడ్డది. ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగిన తిరంగా జాతరలో కనివిని ఎరగని, ఊహించని ఎట్లయితే క్లౌడ్ బరస్ట్ అవుతుందో ఆ విధంగా తిరంగా జెండాకు అనుకోని జనంగా అంతమంది రావడం ఖమ్మంలో మొట్టమొదటిసారిగా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మన భారతదేశానికి అండగా ఉండడానికి మొన్న జరిగిన ఏప్రిల్ 22వ తారీఖు ఏదైతే పహల్గాం ఉగ్రవాది దాడులు జరిగిన తర్వాత పాకిస్తాన్ మీద 15 రోజులు టైం ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకి బుద్ధి రాక ప్రధానమంత్రి గారు ఆలోచన చేసి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టిన తర్వాత ఏదైతే వింగ్ కమాండర్ మోనికా సింగ్ ఏదైతే ఉందో, అదేవిధంగా సోఫియా ఖురేషి ఇద్దరు ఆడపడుచులు తోని ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా అయితే ఉన్నదో ఇద్దరు ఆడపడుచులతోని స్టార్ట్ చేసి ఉగ్రవాద స్థావరాలు అయితే ఉన్నాయో అన్ని ఉగ్రవాద స్థావరాల మీద ధ్వంసం చేసే ఘనత భారతీయ జనతా పార్టీ, భారతదేశంది. భారతదేశ సైన్యము అనుకోకుండా ఎన్ని ఆయుధాలు ఉన్నాయో ప్రపంచంలో ఆశ్చర్యపోయే మేక్ ఇన్ ఇండియా ఆయుధాలతోని యుద్ధం చేయడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్ లో 11 ఎయిర్ స్టేషన్లో ఎయిర్ స్పేస్ ఏదైతే ఉన్నాయో 11 స్టేషన్లు ధ్వంసం చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ. వాళ్ళు అదేవిధంగా ఏం చేసినారంటే డ్రోన్లతోని మొత్తం డ్రోన్లతో గుజరాత్ మీద, పంజాబ్ మీద, రాజస్థాన్ మీద బ్లోఅవుట్ చేసి ఆ డ్రోన్లన్నీ విధ్వంసం చేసిన భారతదేశం. ఈ భారత సైన్యం ఏదైతే ఉందో త్రివిధ దళాలతోని అటాక్ చేసి భారతదేశ గొప్పతనాన్ని చూపించిన సైన్యాన్ని ప్రపంచంలో మొత్తం దేశాలన్నీ ఆశ్చర్యపోయాయి. అమెరికాతో పాటు చైనాతో పాటు మిగతా వివిధ దేశాలు ఆశ్చర్యపోయాయి. ఇంత అడ్వాన్స్ ఆయుధాలు ఉన్నాయని, ఆ ఆయుధాలు కూడా మన తెలంగాణలో మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరిగింది డిఆర్డిఓ ఆధ్వర్యంలో. ఎప్పుడైతే భారతదేశం అటాక్ చేస్తా ఉన్నదో పాకిస్తాన్ అతకుతమై అమెరికా దేశాన్ని మధ్యవర్తిని తీసుకొచ్చి సీజ్ ఫైర్ చేయడం జరిగింది. చేసిన తర్వాత భారతదేశం సైన్యానికి అండగా తిరంగా జెండా మనము ర్యాలీ తీసుకోవడం జరుగుతుంది. దానితోనే మన 19వ తారీఖు ఏదైతే ర్యాలీ తీసిరో వ్యతిరేక శక్తులను కూడా ఇక్కడున్న పోలీసు యంత్రాంగం రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించక తప్పదు. మీరు ఎక్కడైతే వాళ్ళు ఉన్నారో అప్పుడు అరికడితేనే, సుమోటోగా కేసు తీసుకొని అరికడితేనే రాబోయే రోజుల్లో ఆగిపోతాను నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఎంఐఎం పార్టీ ఓవైసీ ఏదైతే ఉందో తిరంగా జెండాకు ఏదైతే మద్దతు తెలుపుతా ఉన్నారో వాళ్ళని చూసుకుంటే తెలివి నేర్చుకోవాలని చెప్తా ఉన్నాను. పాకిస్తాన్ కు బుద్ధి చెప్పాలని ఓవైసీ కూడా చెప్పడం జరిగింది. పిఓకే ఆక్యుపై చేసుకుంటేనే పాకిస్తాన్ బుద్ధి తెలుస్తుంది. ఎందుకంటే ఉగ్రవాదులు బాగా పెంచి పోషించే దేశం ఏది, ఉగ్రవాదం పెంచి పోషించే దేశం పాకిస్తాన్. బలూచిస్తాన్ ఏదైతే ఉందో.